అందరికీ ప్రైజ్ లాడండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందాము అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అని అంటే, అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే ఆయన ఎవరు? అది నేను ఎలా గ్రహించాలి అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. ఈ క్వశ్చను నాకు హృదయంలో అనిపించింది, మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. కొన్ని దేవుని తలంపులు మీతో పంచుకోవాలి అని చెప్పేసి నేను ఆశపడుతున్నాను. మామూలుగా మనము క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా వాళ్ళు క్రైస్తవులైతే కారు. వాళ్ళకి ఎప్పుడైతే మారు మనసు రక్షణ అనుభవంలోకి వచ్చి దేవునితో సంబంధం కలిగి ఉంటారో వాళ్ళే నిజమైన క్రైస్తవులు అవుతారు. వారు కేవలము క్రైస్తవ కుటుంబంలో పుట్టారు అంతే. ఇక్కడ మనము ఒక విషయాన్ని తెలుసుకోవాలి. కొంతమంది క్రైస్తవులు కాకుండా ఇతరులు ఉంటారు కదా, వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటిది అని అంటే, అసలు దేవుడు అనేవాడు ఉంటే క్రైస్తవుల్లో పుట్టించవచ్చు కదా, అందరినీ క్రైస్తవులుగానే పుట్టించవచ్చు కదా, హిందువులుగా పుట్టించడం ఎందుకు, మళ్ళీ వాళ్ళ కోసం సువార్త ప్రకటించడానికి హెల్ప్ చేయడం ఎందుకు, వాళ్ళకు మళ్ళీ సువార్త ప్రకటించి ఈయనే నిజమైన దేవుడు, ఈయనే నిజమైన దేవుడు తెలుసుకోండి అని చెప్పేసి చెప్పించడం ఎందుకు, అందరినీ ఒకేలాగా పుట్టించేస్తే సరిపోయిద్ది కదా, అట్లా పుట్టించి మళ్ళీ ఇలా సువార్త ద్వారా ఎందుకు ప్రకటించాలి, ఎందుకు ఈయనే నిజమైన దేవుడు అని చెప్పాలి అని చెప్పేసి క్వశ్చన్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అని అంటే, ఒక వ్యక్తి దేవునికి ఇతను క్రైస్తవుడిగా పుట్టాలి, ఇతను హిందువుగా పుట్టాలి అని చెప్పేసి అనుకోడు. ఎందుకు అని అంటే ఆయన అందరినీ సమానంగా చూస్తాడనమాట. మనకి ఉంటుంది వీళ్ళు హిందువులు, వీళ్ళు క్రిస్టియన్స్, వీళ్ళు ముస్లిమ్స్ అని చెప్పేసి, ఇంకా వీళ్ళు ఇతర మతస్థులు అని చెప్పేసి మనకుంటుంది. కానీ ఆయనకి అందరూ సమానమే, అందరూ సమానమే అనమాట. ఎవరైతే క్రైస్తవుల్లో పుట్టినంత మాత్రాన వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోరు, వాళ్ళు పరలోకంలో చేరరనమాట. క్రైస్తవులుగా పుట్టినంత మాత్రాన ఎవరైతే క్రీస్తుని తన సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో, క్రీస్తుని తన హృదయంలో చేర్చుకుంటారో వాళ్ళు హిందువులు అయినప్పటికీ, క్రైస్తవులు అయినప్పటికీ, ముస్లిమ్స్ అయినప్పటికీ ఎవరికైనా సువార్త వెళ్ళాల్సిందే. క్రైస్తవుడిగా పుట్టి చిన్నప్పటి నుంచి క్రైస్తవుడిగా పెరిగినప్పటికీ కూడా అతనికి సువార్త ప్రకటించబడకపోతే అతను కూడా క్రైస్తవుడు కాదు, అతను నామకార్థ క్రైస్తవుడు అని చెప్పొచ్చు అనమాట. ఎప్పుడైతే అతనికి సువార్త ప్రకటించబడి తన పాపాలు ఒప్పుకొని, అవును నా పాపాల కోసం యేసయ్య ఇక్కడికి వచ్చాడు, ఈ భూమి మీదకి వచ్చి నా పాపాల కోసం ఆయన ప్రాణ త్యాగం చేశాడు, నా కోసం ఆయన బలయ్యాడు, ఆయన నా కోసం శిక్షలు పొందాడు అని చెప్పేసి ఎవరైతే తెలుసుకొని వారు దేవుణ్ణి వారి హృదయంలో చేర్చుకుంటారో వాళ్ళే క్రైస్తవులుగా పిలువబడతారనమాట. క్రైస్తవుడు అనంటే క్రీస్తు మార్గంలో నడిచే వ్యక్తి అనని. ఒకవేళ క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ క్రీస్తు మార్గంలో నడవకుండా ఉంటే వాళ్ళు నామకార్థ క్రైస్తవులుగానే పిలువబడతారు. కానీ వాళ్ళు క్రైస్తవులుగా జీవ గ్రంథంలో వారి పేరు రాయబడదు, అంటే పరలోక రాజ్యానికి వాళ్ళు ఎంట్రీ కాదు అన్నమాట. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది, అక్కడ పుట్టారా ఇక్కడ పుట్టారా వేరే మతంలో పుట్టడము అవి కాదు. దేవుడికి ఏ మతము అన్నది కాదు, అందరూ సమానమే అన్నమాట. మనం సృష్టించుకున్నాం కాబట్టి నేను ఈ మతంలో పుట్టాను, నేను ఈ కులంలో పుట్టాను అని చెప్పేసి మనం సృష్టించుకున్నాం కాబట్టి మనకు అనిపించవచ్చు, కానీ ఆయనకి అందరూ సమానమే. బైబిల్ గ్రంథంలో ఉంటుంది, మంచివారి మీదను చెడ్డవారి మీదను సమానంగా దేవుడు వర్షం కురిపిస్తాడు. వీరు చెడ్డవారు కదా, వీరికి వర్షం కురిపించకూడదు అని చెప్పేసి దేవుడు అనుకోడు. అందరి మీద సమానంగా దేవుడు కురిపిస్తాడు. ఎందుకంటే అందరూ ఆయన బిడ్డలే. వాళ్ళు హిందువులైనా క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా ఇంకా ఏ మతస్థులైనా వేరే కులం వారైనా ఎవరైనా సరే దేవునికి సమానమే. మనము క్రైస్తవులు అని చెప్పేసి ఎందుకు అనుకుంటామంటే మనం క్రైస్తవ కుటుంబంలో పుట్టాం కాబట్టి నేను క్రైస్తవుడిని, ఇంకా నాకు రక్షణ వచ్చేసినట్టే అని అనుకోవడం అది పొరపాటు. ఎవరైతే వారి గురించి వారు తెలుసుకొని వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసిన పాపాలు తప్పులు వాళ్ళకి తెలుస్తాయి. మనశ్శాంతి లేకుండా ఎంత చేసినా కూడా వాళ్ళు శాంతి అన్నది వాళ్ళ హృదయంలో ఉండదు. కొన్ని అల్పకాల సంతోషాల కోసం వాళ్ళు పోరాడుతూ ఉంటారు, కానీ అది కొంత సమయమే శాంతిస్తుంది, అది కొంత సమయం సంతోషం ఇస్తుంది. తర్వాత మళ్ళీ వాళ్ళ హృదయాలలో విచారణ వస్తుందన్నమాట. అలా కాకుండా ఎవరైతే నిత్య సంతోషంతో ఉంటారో, అంటే క్రీస్తుని అంగీకరించిన వారే ఎల్లప్పుడూ సంతోషంతో జీవించగలుగుతారు. చాలా వాటి కోసం తాపత్రయపడుతూనే ఉంటారు మనిషి, కానీ వాటి మీద ఆ మనిషికి సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడికి వెళ్తే నాకు అక్కడ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళొచ్చు, కానీ అక్కడ కొంచెం సేపే హ్యాపీనెస్ ఉండొచ్చు, కానీ మళ్ళీ తర్వాత మామూలు అయిపోతారు. నేను ఈ గుడికి వెళ్తే హ్యాపీగా ఉంటుంది అనిపించవచ్చు, కానీ అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చేసిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు. అలానే నేను ఈ సినిమా చూడడం వల్ల నేను కొంచెంసేపు హ్యాపీగా ఉండగలుగుతాను, నా బాధలన్నీ పోగొట్టుకోగలుగుతాను అనుకుంటారు, కానీ అది ఆ కొంచెం సేపే, మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలు జీవితం మామూలుగా ఉంటుంది. అలా ప్రతి మనిషి నేను ఇంత డబ్బు సంపాదిస్తే నేను హ్యాపీగా ఉంటాను, నేను ఒక కారు కొనుక్కుంటే హ్యాపీగా ఉంటాను, నేను ఒక ఇల్లు కొనుక్కుంటే హ్యాపీగా ఉంటాను, ఈ విధంగా వాళ్ళ హ్యాపీనెస్ కోసం అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారు సంపాదించుకుంటూ ఉంటారు. కానీ అందులో ఎందులో కూడా వాళ్ళకి హ్యాపీనెస్ అనిపించదు. ఒకవేళ ఇల్లు కొనుక్కోవడం వల్ల హ్యాపీనెస్ ఉంటే వాళ్ళు ఇల్లు కొనుక్కున్న తర్వాత కూడా సంపూర్ణంగా ఎందుకు హ్యాపీనెస్ ఉండదు? లైఫ్ లాంగ్ ఉండాలి కదా, నేను సొంత ఇల్లు కొనుక్కున్నాను అని హ్యాపీనెస్ ఉండాలి కదా. కానీ ఇంకొక బాధతో ఎందుకు బాధపడతారు అంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అదేమో హ్యాపీనెస్ ఏమో అని చెప్పేసి అక్కడికి వెళ్తారు, కానీ దాని ద్వారా కొంత సమయం వరకే సంతోషంగా ఉండగలుగుతారు. కానీ నిత్యము సంతోషం అన్నది వాళ్ళకు ఉండదు. ఎప్పుడైతే వారు దేవుని తన సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఎవరైతే దేవుని మార్గంలో నడుస్తూ ఉంటారో, దేవుని చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉంటారో, వాళ్ళు ఏది ఉన్నా ఏది లేకపోయినా కూడా హ్యాపీగానే ఉంటారు. వాళ్ళకి డబ్బున్నా లేకపోయినా, వాళ్ళ పేదరికంలో ఉన్నా, వాళ్ళకి ఆహారం లేకపోయినా, వారు ఎన్ని కష్టాలు నిందలు పడుతున్నా, అంటే ఇప్పుడు కొంతమంది యేసుక్రీస్తుని బట్టి నిందలు పొందే వాళ్ళు చాలామంది ఉంటున్నారు కదా, కొంతమంది అవమానాలు పొందే వాళ్ళు చాలామంది ఉంటున్నారు కదా, అయినా వాళ్ళు హ్యాపీగానే ఉంటారనమాట. నేను యేసయ్య కోసం నింద పడుతున్నానే, యేసయ్య కోసం అవమానించబడుతున్నానే అని చెప్పేసి వాళ్ళు బాధపడరు, హ్యాపీగానే ఉంటారనమాట. అట్లా అది ఎలా వస్తుంది? దేవుని చేయి పట్టుకొని వారు నడుస్తూ ఉండబట్టి అన్ని నిందల అవమానాలలో కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. పౌలుని మనము పౌలు సీలలు వాళ్ళని చూసినప్పుడు చెరసాలలో బంధించబడి వాళ్ళ చేతులకి సంకెళ్ళు వేసి కాళ్ళకి బొండాలతో పెట్టేసి వాళ్ళు హింసించినప్పుడు కూడా వాళ్ళు సంతోషిస్తున్నారు, వాళ్ళు పాటలు పాడుతున్నారు. వాళ్ళని బట్టి చుట్టుపక్కల ఉన్న మిగతా ఖైదీలు కూడా చూసి వాళ్ళు దేవుణ్ణి తెలుసుకొని, ఓకే వీళ్ళు ఇంత కష్టంలో కూడా ఇంత బాధల్లో కూడా ఎలా సంతోషిస్తున్నారు, ఎలా బాధపడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు తెలుసుకొని, ఓ నిజమైన సంతోషం ఇందులోనే ఉందేమో అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు. ఆ ప్రకారంగా కష్టంలో కూడా సువార్త ప్రకటించారనమాట పౌలు గారు. కాబట్టి మనకి జీవితంలో కష్టాలు శ్రమలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ ఆ కష్టాలు శ్రమలలో కూడా సంతోషం అన్నది యేసుక్రీస్తు ప్రభు వారి చేయి పట్టుకొని నడవడం ద్వారా మాత్రమే కలుగుతుందన్నమాట. కాబట్టి మనము ఇక్కడ మనం నేర్చుకోవలసింది, వేరే ఎక్కడో పుట్టాము, అక్కడ పుట్టారు, ఇక్కడ పుట్టారు అని చెప్పేసి కాదు. దేవునికి అందరూ సమానమే. వాళ్ళు ఎవరైనా సరే, ఏ కులం వారైనా ఏ మతం వారైనా, మనం సృష్టించుకున్నది మాత్రమే. కానీ వాళ్ళు నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా, వాళ్ళు ఆడవాళ్ళు వీళ్ళు మగవాళ్ళు అన్న భేదము యేసయ్యకి ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఏంటది అని అంటే, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఇంతమంది దేవతలు ఉన్నారు, అసలు వీళ్ళల్లో ఎవరు సత్యమైన వాళ్ళు, ఎవరు నిజమైన వాళ్ళు మనం ఎలా తెలుసుకోవాలి? ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఒకవేళ యేసయ్య నిజమైన దేవుడా, అది నేను ఎలా తెలుసుకోవాలి? లేకపోతే వేరే ఇతర దేవుళ్ళు అని పేరు పెట్టి ఉంటున్నారు కదా, వాళ్ళు నిజమైన దేవుళ్ళ నేను ఎలా తెలుసుకోవాలి అని అంటే మనకి మనంగా స్వయంగా టెస్ట్ చేసుకోవచ్చు. అది ఏంటి అని అంటే నేనైతే మీకు చెప్తాను ఖచ్చితంగా. ఒక మనిషికి ఎదుటి వారికి మనం టెస్ట్ చేసేది ఎలా అని అంటే నేను చెప్తున్నాను. నీ హృదయంలో ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి ఒక బాధ కానీ లేకపోతే ఒక సమస్య కానీ అది ఎవరితో నువ్వు షేర్ చేసుకోకూడదు. ఖచ్చితంగా అది ఇంతవరకు ఎవరితో షేర్ చేసుకోని విషయం అయి ఉండొచ్చు. అది నీ హృదయంలో ఒకవేళ ఉంటే కనుక అది ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి మనము తెలుసుకోగలిగితే కనుక అది ఖచ్చితంగా అది ఎవరు అని అన్నది మనం గ్రహించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నీకు ఈ అప్పు ఉంది, ఒక 5 lakhs అప్పు ఉంది. ఆ 5 లక్షల అప్పుని నువ్వు ఎలా తీర్చగలగాలి? చాలా వడ్డీ ఉంటుంది, చాలా వడ్డీ పడిపోతుంది అని చెప్పేసి లోపల లోపల కృంగిపోతూ మదన పడిపోతూ అట్లా ఉంటాము. కానీ ఎవరితో చెప్పుకోలేము. ఒకవేళ ఎవరితోనైనా చెప్పినా వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారా, అట్లా ఉంటుందా? అలా కూడా ఉండదన్నమాట. మళ్ళీ అప్పులు అయిపోతాము, మళ్ళీ అప్పులు అయిపోతాము. అలా నేను ఇప్పుడు అప్పులు అన్నది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. లేకపోతే మన హృదయంలో ఒక రోగం ఉండొచ్చు, అది ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితి అవ్వచ్చు. దానిని మనం ఏం చేయాలని అంటే ప్రేయర్ చేసుకోవాలి. అది ఎవరైనా సరే ఏమని ప్రేయర్ చేసుకోవాలి అని అంటే, ఈ లోకాన్ని సృష్టించిన దేవా, నా హృదయంలో ఇది ఉంది, నేను ఎవరితో చెప్పుకోలేదు, దీనికి పరిష్కారాన్ని నువ్వు కనుక చూపిస్తే అప్పుడు నువ్వే నిజమైన దేవుడు అని చెప్పేసి నేను నమ్ముతాను. అది ఎందుకు అని అంటే మనల్ని సృష్టించిన దేవుడికి మన హృదయంలో ఏ మాట తలంచుకుంటున్నామో, రేపు ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం మాట్లాడతామో, ఏం ఆలోచిస్తామో కూడా ఆయనకి తెలుసు. కాబట్టి ఎవ్వరికి చెప్పుకోకూడని పరిస్థితి ఆయనకి తెలుసు, దేవునికి తెలుసు. ఆ విషయాన్ని ముందు పెట్టినప్పుడు దీనికి పరిష్కారం కనుక నువ్వు చూపిస్తే అంటే దాన్ని పరిష్కరించేసేయచ్చు, లేకపోతే ఆ పరిష్కారానికి ఒక సలహా ఇవ్వచ్చు, అది ఇతర వ్యక్తుల్ని ఉపయోగించుకొనన్నా ఇవ్వచ్చు, లేకపోతే ఒకవేళ క్రిస్టియన్స్ అయితే బైబిల్ వాక్యాలు వినడం ద్వారా తెలియవచ్చు, వాక్యం ద్వారా మాట్లాడి అదే నువ్వు ఏదైతే హృదయంలో అనుకుంటావో అదే వాళ్ళకి తెలియదు, నువ్వు వాళ్ళకి చెప్పలేదు ఆ విషయాన్ని, కానీ వాళ్ళు నీకు దానికి సమాధానం చెప్తారనమాట. ఎట్లాగా దేవుడు వారి ద్వారా చెప్పిస్తారు. అలానే ఒక మనిషి ద్వారా నీకు ఆ సమాధానం రావచ్చు, ఒక సలహా, లేకపోతే నీ మనసుకి నీకే దానికి పరిష్కారం ఏంటిదని నీకు సలహా రావచ్చు. అది దేవుడే మన హృదయంలో పుట్టిస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు అనమాట.
ఎట్లాగా మన హృదయంలో ఏ ఆలోచన ఉంది, మనం ఎవరితో షేర్ చేసుకోలేదు, ఆ ప్రాబ్లం మనకి తప్ప నాకు తప్ప ఎవరికి తెలియదు. మరి ఆ విషయాన్ని వాళ్ళ ద్వారా వేరే వాళ్ళ ద్వారా నాకు ఎలా సలహా వస్తుంది? ఓకే, నేను అతన్ని దేవుణ్ణి అడిగాను, ఆ దేవునికి నేను చెప్పాను నా ప్రాబ్లం ఇది, నేను ఎవరితో చెప్పుకోలేదు, ఒకవేళ నువ్వే నిజమైన దేవుడైతే దీనికి పరిష్కారం చూపించు, దీనికి పరిష్కారం ఏంటిది అని చెప్పేసి అడిగినప్పుడు ఖచ్చితంగా అది దానికి పరిష్కారం దేవుడు చూపిస్తాడు. అప్పుడు నువ్వు ఎవరు నిజమైన దేవుడు అని చెప్పేసి గ్రహించవచ్చు అనమాట. అది మీరు ఎవరినైనా సరే అనుకోండి, మీ హృదయంలో ఎవరినైనా అనుకోండి, చివరికి యేసయ్య దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మాత్రమే నువ్వు దానికి పరిష్కారాన్ని పొందగలుగుతావు. ఎందుకు అనంటే నిన్ను సృష్టించింది ఆయన, నీ మనసులో తలంపులు పుట్టక ముందే ఎరిగినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి నీ మనసు ఆయనకి తెలుసు. కాబట్టి నువ్వేం అడుగుతావో తెలుసు, దానికి పరిష్కారం ఎలా చూపించాలో తెలుసు. మనం ఎప్పుడైతే అడుగుతామో దానికి ఆయన ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాడు. అది వేరే వాళ్ళతో ఏది షేర్ చేసుకోనటువంటి విషయము, ఎవరితో చెప్పుకోనటువంటి విషయం. ఆ విషయాన్ని కనుక నువ్వు నీ హృదయంలో నువ్వే మనసులో అనుకొని నువ్వు నిజమైన దేవుడివి అయితే నాకు ఈ సమస్యకి పరిష్కారాన్ని చూపించు అని చెప్పేసి మనం ఎప్పుడైతే అడుగుతామో ఆయన ఒక రోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కారాన్ని ఏదో ఒక రీతిలో ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా చూపిస్తాడు. దాని ద్వారా ఆయనే నిజమైన దేవుడు అని మనం గ్రహించగలుగుతాం. ఎట్లా అంటే మన హృదయంలో ఎవ్వరికీ తెలియనటువంటి విషయాన్ని నా హృదయంలోనే ఉంది, నా మనసులోనే ఉంది, వేరే వాళ్ళ ద్వారా ఎలా వచ్చింది దానికి పరిష్కారము, లేకపోతే వేరే వాక్యం ద్వారా ఆ దైవజనుడికి నా సమస్య ఇది అని ఎట్లా తెలిసింది, అతను దానికి పరిష్కారాన్ని ఎలా చూపించాడు అని చెప్పేసి ఆ గ్రహింపు నీకు అన్నది వస్తుందన్నమాట. కాబట్టి నిజమైన దేవుడు ఎవరు అని అన్నది మనకు ఎవరో చెప్పక్కర్లేదు, మనల్ని మనం స్వయంగా పరీక్షించుకోవడం ద్వారా తెలుసుకోగలుగుతాం అన్నమాట నిజమైన దేవుడు ఎవరు అని అనేది. కాబట్టి ఎవరైతే ఒక కన్ఫ్యూజన్లో ఉంటారో, అంటే క్రైస్తవులుగా ఉన్నవారిలో అయినా ఇతరులైనా సరే, అసలు దేవుడు నిజంగా ఉన్నాడా, ఒకవేళ ఉంటే ఎలా మనం తెలుసుకోవాలి, లేకపోతే దేవుణ్ణి మనం ఏ విధంగా గ్రహించగలుగుతాము, ఆయన ఉనికి ఏ విధంగా మనం తెలుసుకోగలుగుతాము, లేకపోతే నేను పూజించేది లేకపోతే నేను ఆరాధించేది నిజమైన దేవుడినైనా నేను ఆరాధిస్తున్నాను, లేకపోతే అందరూ చేస్తున్నారు కదా అని చెప్పేసి అదే త్రోవలో నేను వెళ్తున్నానా, లేకపోతే నన్ను నేను స్వయంగా నేను తెలుసుకొని నేను ఆయన్ని తెలుసుకొని ఆయన్ని స్వీకరిస్తున్నానా అని అన్నది ఖచ్చితంగా మీరు గ్రహిస్తారనమాట. ఎవరైతే ఇటువంటి కన్ఫ్యూజన్లో ఉంటారో, నేను నిజంగా ఆరాధిస్తున్నటువంటి యేసయ్య నిజమైన దేవుడేనా అని కన్ఫ్యూజన్లో, లేకపోతే ఇతర దేవుళ్ళు కూడా ఒకవేళ దేవుళ్ళు కావచ్చేమో కదా అన్న కన్ఫ్యూజన్లో ఎవరైతే ఉంటారో వారికి ఇదైతే ఖచ్చితంగా సమాధానం అవుతుంది. కొంతమంది అసలు దేవుడే లేరు అని చెప్పేసి ఉన్న నాస్తికులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని టెస్ట్ చేసుకోవచ్చు. ఏ విధంగా? వేరే వాళ్ళు చెప్పడం ద్వారా, వేరే వాళ్ళ ప్రూఫ్స్ కాదు, నీకు నువ్వుగా స్వయంగా తెలుసుకోవడం ద్వారా అసలు ఏంటి అన్నది సత్యం కోసం నేను చూస్తున్నాను, నేను సత్యం కోసం తెలుసుకోగలుగుతున్నాను, సత్యాన్ని నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నాను, అసలు ఏది నిజము అని చెప్పేసి తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.